నోటి క్యాన్సర్ ఎందుకు వస్తుంది మేడం? ఎక్కువగా పెదవుల మీద, నాలుక, బుగ్గల మీద, గొంతులోను దాని ప్రభావం కనిపిస్తుంది, ఎందుకు?
నోటి క్యాన్సర్ అనేది ఎక్కువగా మనం నాలుక మీద చూస్తాం, పెదవి మీద చూస్తాము, అంగిల్లో చూస్తాం, బుగ్గలో చూస్తాము, లేదా ఇంకొంచెం లోపల సెలవు ఉమ్మి గ్రంథులు అన్నమాట. ఉమ్మి గ్రంథుల భాగంలో కూడా క్యాన్సర్ చూస్తామన్నమాట. ఇవన్నీ ఎందుకు వస్తుంది? కొన్నిసార్లు ఏంటంటే మన పళ్ళు ఇరిటేషనల్ ఫైబ్రోమా అంటాం. మన పళ్ళు కూసుగా ఉన్నా కూడా కొన్నిసార్లు షార్ప్గా ఉన్నా కూడా అది మన టంగ్ కానీ లేదా బుగ్గకు కానీ ఇరిటేట్ అయ్యి ఇరిటేట్ అయ్యి సెల్స్ అనేది అన్లిమిటెడ్గా డివైడ్ అవ్వడం, మల్టిప్లై అవ్వడం స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో ఆ కేసెస్లో ఓరల్ క్యాన్సర్స్ చూస్తాము. ఇంకా ఈ హ్యాబిట్స్ ఉన్నవాళ్ళు, ఇందాక మనం మాట్లాడుకున్నట్టు గుట్కా, పాన్, కైని, ఈ స్మోకింగ్, ఈ ఆల్కహాల్ ఎక్కువగా కన్జ్యూమ్ చేసేవాళ్ళు, వీళ్ళల్లో ఎక్కువ చూస్తుంటాము oral cancers.
Please subscribe to our YouTube channel.